హాయ్ అండి. ఇది Monday vlog అనమాట. మార్నింగే లేచి నేను కొట్టుకెళ్ళిపోయాననమాట. ఇంట్లో వర్క్ ఏమీ చేయలేదు. ఇక కొట్టుకెళ్ళిపోయి అక్కడ చాలా అంటే చాలా తక్కువ జనం ఉన్నారు. ఎక్కువ మంది అంటే యాత్రికులు రాలేదనమాట. ఇక అందుకని చెప్పేసేసి గబగబా నేను సరుకది వేసేసుకొని అమ్మా నాన్నకి టిఫిన్ కావాలన్నారని నేను రథం సెంటర్ లోపల బ్రాహ్మణ వీధి లోపలికొచ్చాను. అక్కడ పొంగడాలు చాలా బాగుంటాయన్నమాట. ఇంకా అక్కడ అమ్మా నాన్నకి టిఫిన్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసాము. మాకైతే మేము పిండి వేసుకున్నాం అనమాట. పెసరపిండి. ఇంకా అందుందని చెప్పేసి నేను అమ్మ నాన్నకి వరకే తీసుకున్నాను. ఇక అక్కడ నుంచి అమ్మకి టిఫిన్ ఇచ్చేసి నేను ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో బావ పెరుగుడు సర్దేసేసి ఎక్కువ పడినాయి అనమాట. లోడ్ అనేది ఎక్కువ పడింది మండే. అందుకని చెప్పేసి సగం నేను ఇంటికి తీసుకొచ్చాను, సగం బావ తీసుకెళ్తారు. వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొని వచ్చాను. వంకాయ టమాటా వండమన్నారు. ఇక నాన్నకు అస్సలు ఒంట్లో బాగాలేదు, ఫీవర్తో ఉన్నారని చెప్పేసి నేనే వంట చేసిస్తాలే నాన్న అన్నాను. ఇంకా వాళ్ళకు కూడా వంకాయ టమాటా వండేసాను అనమాట. అది పొయ్యి మీద వేసేద్దామని చెప్పేసి రెడీగా పెట్టాను. ముందు మిషన్లో బట్టలు ఆన్ చేస్తే కనుక అవి ఆరపెట్టే అవి మిషన్ తిరుగుతూ ఉంటుంది, మన వర్క్ మనం చేసుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి మిషన్లో బట్టలు ఆన్ చేశాను. తర్వాత పొద్దున్నే పిల్లలు స్నానాలు చేసేసి బయట ఆరబెట్టిన టవల్స్ అవన్నీ తీసేసాను అనమాట. మ్యాక్సిమం ఎండ అక్కడ ఆ ప్లేస్లో ఎండ పడే వరకు ఉంచుతాను. ఇక ఎండ అంతా పోయిన తర్వాత తీసేస్తాను అనమాట. 10:30 ఆ టైంకి ఎండ పోతుంది. ఇంకా తీసేసి నేను నా వర్క్కి నేను వెళ్ళిపోతున్నాను అనమాట. ముందు రోజు నైట్ బట్టలు వేసాను యాక్చువల్గా. ఆ బట్టలన్నీ నేను ఫస్ట్ ఆరేసాను. ఆరేసేసి మళ్ళీ వర్క్ చేసుకుందాంలో, అది ఆరుతా ఉంటే మళ్ళీ ఎండపోతుంది. నేను అసలే వంట స్లోగా చేస్తాను, ఒక గంట అయినా పట్టిద్ది. జస్ట్ వంకాయ టమాటా అయినా సరే చుట్టూ నీట్గా క్లీన్ చేసుకుంటా చేసుకుంటాను అనమాట. గంట టైం పైన పట్టేసిద్ది. ఈ లోపల ఎండంతా పోతుంది అని చెప్పేసి నేను బట్టలు ఆరేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే మాకు కొండ ఉంటుంది ఒకవైపు అంతా. ఆ కొండ మూలన మధ్యాహ్నం వరకు ఎండ పడుతుంది, మధ్యాహ్నం నుంచి మొత్తం నీడ వచ్చేస్తుంది. ఇక అట్లయితే బట్టలన్నీ కొంచెం అంటే ఈ వర్షాకాలంలో ఈ ఎండకు ఆరేయలేకపోతే కనుక కొంచెం నీసు వాసన వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను మార్నింగే మ్యాక్సిమం ఆరేస్తాను అనమాట. నైట్ పూట మిషన్ వేస్తాను, మార్నింగ్ ఆరేస్తాను. బట్టలు ఎక్కువ ఉన్నాయనుకోండి ఇట్లాగా నైట్ మార్నింగ్ కూడా మిషన్ వేస్తాను అనమాట. ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఆరేస్తాను. ఆఫ్టర్నూన్ ఆరేసాను అనుకోండి ఈవినింగ్కి అవి చక్కగా డ్రై అయిపోతే తీసుకొచ్చేస్తాను. ఇంకా బట్టలన్నీ ఆరేసిన తర్వాత వంకాయలు అవి కోసేసుకున్నాను అనమాట. ఫస్ట్ వాటర్లో కొంచెం కల్లుప్పు అండ్ అలాగే పసుపు వేసి వంకాయ ముక్కలు కోసి వేసుకుంటాను. అట్లయితే కొంచెం కండ్ర పట్టవు కదా, అదే కాక మనం స్లోగా చేస్తాం కాబట్టి ఇంకా కండ్రెక్కేస్తాయి. అందుకని చెప్పేసి కొంచెం పెద్ద బేషనే పెట్టాలండి. 1 కేజీ దాకా తీసుకొచ్చాను వంకాయలు. టమాటా మాత్రం ఒక హాఫ్ కేజీకి తక్కువలాగా వేసాను అనమాట. అంటే ఒక పావు కేజీ మీద ఒక 2 కాయలు అలా వేసి ఉంటాను అంతే, ఎక్కువ కూడా వేయలేదు. ఎందుకంటే ఎక్కువ వేసిన కానీ మళ్ళీ కూర ఎక్కువ అయిపోద్దని. అయితే 1 కేజీకి వంకాయలు ఎందుకు వండానంటే మాకు మధ్యాహ్నానికి అమ్మ నాన్నకి మా నలుగురికి అండ్ అలాగే ఈవినింగ్ మా నలుగురికి రావాలని చెప్పేసి వండాను. ఇదంతా వండిన తర్వాత అమ్మ వాళ్ళకి బాక్స్లో ప్యాక్ చేసేసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాన్న అమ్మ తిన్నాక కొంచెం మిగిలిపోతే అది మళ్ళీ నాకు తిరిగి రిటర్న్ ఇచ్చేసారు. మేము ఎలాగో తిన్నాం కదమ్మా తీసుకెళ్ళిపోను అంటే, నాన్న ఏం చేస్తారంటే నైట్ పూట అసలు హెల్త్ బాగాలేదు కాబట్టి టిఫిన్ చేస్తానన్నారు. అమ్మ వంకాయ కూర ఎలాగో తినరు, అందుకని తీసుకెళ్ళిపో అమ్మ అనేసరికి నేను తెచ్చేసుకున్నాను అనమాట. అది కాక నాన్న కూడాను నేను వంట చేస్తా అన్నా సరే కొంచెం ఒప్పుకున్నా ఎక్కడ ఆగరు. అందుకని కొంచెం టమాటా పచ్చడి అంటే బాగోకపోయేసరికి నోటికి కారం కారంగా తినాలనిపించినట్టుంది, టమాటా పచ్చడి చేసుకున్నాను అనమాట. అది కూడా నాకు ఇస్తే నేను తెచ్చేసుకున్నాను. ఈ వంకాయలు కోసే కన్నా ముందు రైస్ పెడితే రైస్ అనేది కొంచెం ఉడుకుతుంది కదా, మళ్ళీ విజిల్ దిగే వరకు ఆగాలని చెప్పేసి రైస్ కడిగి పెట్టేస్తున్నాను అనమాట. నేను దేనికి ట్యాంక్లో వాటర్ వాడను, జస్ట్ ఆ వాషింగ్కి అండ్ అలాగే అంట్లు తోమడానికి, స్నానానికి వాడితే తప్ప మేము దేనికి వాడమన్నమాట. వంటకి వాటికి అస్సలు వాడము. ఎన్నైనా సరే 2 పూటలు కావాలంటే బిందె పట్టుకుంటా కానీ అవి వాడను. ఒకవేళ వంట ఎక్కువ ఉంది, పిల్లలు ఈరోజు ఇంట్లో ఉన్నారంటే ఎక్స్ట్రా పెట్టుకుంటాము. లేదంటే మాకు మధ్యాహ్నం ఎర్లీగానే వచ్చేసింది, 3:30కే ట్యాప్ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ యూజ్ చేయను అనమాట బయట వాటర్ అనేవి. ఇక ఆ వాటర్ కూడా నేను స్టోర్ చేసుకొని బయట నా మొక్కలకి వాటికన్నీ వేసేసుకొని వచ్చాను అనమాట. ఇక ఆ కళాయిలోనే నేను ఆ కళాయి వాష్ చేసేసి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి పెద్ద మంట మీద వండేస్తున్నాను వంట. ఎందుకంటే పిల్లలకు ఒక పక్క స్కూల్ టైం అవుతుంది, నేను క్యారేజీలో ఇవ్వాలి. అప్పటికే 11 అయిపోయింది. నేను 12 కల్లా నేను క్యారేజీ అక్కడ పెట్టేయాలన్నమాట. అందుకని గబా గబా వండుతున్నాను. అసలు పెద్ద మంట నేను ఎప్పుడు పెద్ద మంట మీద వండను, అంటే మీడియం మంట ఆ దానికి క్వాంటిటీకి తగ్గట్టుగా ఏ టైంలో ఎలా వండాలో అలా అడ్జస్ట్ చేసుకొని వండుతాను. ఈ రోజు మాత్రం మొత్తం పెద్ద మంట మీద వండేసాను అనమాట. ఇంక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగిపోయిన తర్వాత మరి దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తారు మా బాప అయితే, నేనైతే వేయలేదు. ఆ టమాటా వేస్తున్నాం కదా అని వేయలేదు అనమాట. అందుకని చెప్పేసి నేను వంకాయ కూడాను కోసేసి వేస్తాను అనమాట. అవి కూడా మగ్గిపోయిన తర్వాత వంకాయ కూర చాలా త్వరగానే అయిపోతుంది. నాకేంటంటే కొంచెం ముదురు వంకాయలు ఏమో కొంచెం టైం టేకనే పట్టింది అనమాట. ఇంకా అవి కూడా మగ్గిన తర్వాత టమాటా కూడా వేస్తాను అనమాట. అది కాక మనం కంగారులో ఉన్నప్పుడు ఇంకాస్త లేట్ అవుతుంది అనమాట. మనం ఎంత కంగారు పడితే అంత లేట్ అవుతూ ఉంటుంది పనులు అనేవి కూడాను. ఆ టమాటా కూడా వేసేసి అవి మగ్గుతున్నప్పుడు నేను ఇంకా కారం కూడాను వేసేస్తాను అనమాట. కారం కూడా వేగిపోయిన తర్వాత ఎసరు పోసేసి మగ్గ పెడుతున్నాను. ఇవేంటంటే నేను ఎప్పుడప్పుడు తోముకొని బాగా ఆరిపోయిన తర్వాత బాక్సులు మళ్ళీ కబోర్డ్లోనే పెట్టేస్తాను. అప్పుడు ఏది కావాలంటే అప్పుడు మళ్ళీ క్యారేజీకి తీసుకుంటాను అనమాట. అన్ని విడిగా పెట్టి మళ్ళీ అవే వాడడం ఎందుకు అని చెప్పేసి ఇలా అయితే బాక్సులు కూడా తిరుగుతూ ఉంటాయి. అన్ని బాక్సులు వాడినట్టు ఉంటుంది, అవి కూడాను క్లీన్ అవుతూ ఉంటాయి అనమాట. అలా పెట్టిన కాంచి దుమ్ము పట్టడం తప్ప ఏం ఉండదు కదా. అది కాక ఐటమ్ని బట్టి బాక్సులు తీసుకుంటాను అనమాట. ఇది ఈ ఐటమ్ ఈరోజు కొంచెం పిల్లలు ఒక ముద్ద ఎక్కువ పెట్టినా తింటారు అన్నప్పుడు కొంచెం పెద్ద బాక్సు, లేదు ఈ కూర ఇష్టంగా తినరు అన్నప్పుడు కొంచెం చిన్న బాక్స్ అలా తీసుకుంటాను. అంత కేర్ తీసుకొని పెట్టిన వంకాయ కూర అర్షకమ్మకి అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. అందుకని చెప్పేసేసి ఈవినింగ్ క్యారేజ్ ఓపెన్ చేస్తే రైస్ మొత్తం తినేసింది కానీ ఒక్క మెతుకు కూడా రైస్ ఉంచలా, ఓన్లీ వంకాయ ముక్కలే వదిలేసింది అనమాట. వంకాయ ముక్కలు కొన్న రైస్ కూడా తీసుకుంది, ముక్కలు అస్సలు తినదు. హర్షకమ్మకి మా అమ్మదే వచ్చినట్టుంది టేస్ట్.
అస్సలు వంకాయ అనేది ముట్టుకోదు. మళ్ళీ మా నాలుగో తమ్ముడు కూడా అంతే, వాడు వంకాయ తినడు. నేను వంకాయ తింటాను, బట్ ఏంటంటే నోరంతా కొట్టుకుపోతుంది. జస్ట్ టేస్ట్ చూసినా చాలు నాకు నోరంతా కొట్టుకుపోయినట్టు పొక్కుపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇలాగ ఎవరికైనా అనిపిస్తుందా, నాకేముంటుందా అది డౌట్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కూరగాయ పడదు, అలాగే నాకు వంకాయ పడదు అనమాట. ఇక వంట కూడా అయిపోయిన తర్వాత అసలు గబా గబా సర్దుతున్నాను. నాకేమో 12 అయిపోయింది టైము. తారక్కి 12కే అంటే లంచ్ బ్రేక్ అనేది నా టెన్షన్ అనమాట. ఇక వాళ్ళ క్యారేజ్ పెట్టేసేసి నాన్నకు కూడాను ఒక బాక్స్లో కర్రీ వేసేసి నేను ఇంకా క్యారేజ్ పట్టుకొని ఇక రెడీగానే ఉన్నాను కదా, జస్ట్ చున్నీ వేసేసుకొని వెళ్ళిపోతాను అనమాట. ఇంకెక్కడికైనా వెళ్ళాలంటే మనం పర్టికులర్గా రెడీ అవ్వాలి అలాంటివి ఏం పెట్టుకోను. డ్రెస్ మీద ఉన్నానా చున్నీ వేసుకోవడం వెళ్ళిపోవడం. రెడీ అవ్వాలి, లిప్స్టిక్లు పెట్టుకోవాలి, పౌడర్లు రాసుకోవాలి, ఇవన్నీ అంటే అవ్వదనమాట. అందుకని రెడీ అవ్వడం మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను. మనం నలుగురు గురించి బతకూడదు, మన గురించి మనమే బతకాలి, మనకి ఇష్టం వచ్చినట్టు బతకాలి. ఇప్పుడు ఈ రెడీ అవ్వడానికి టైం పెట్టుకుంటే నాకు అక్కడ టైం సరిపోదు అన్నట్టుగా మ్యాక్సిమం ఇక్కడే కాదు దేనికి వెళ్ళినా 1 టౌన్ వెళ్ళని 2 టౌన్ వెళ్ళని ఎక్కడికైనా సరే నేను రెడీ అయ్యి మాత్రం వెళ్ళను అనమాట. ఎలా ఉన్నాం అలా వెళ్ళిపోవడమే. ఇంకా నేను స్కూల్కి వచ్చేసాను అనమాట. స్కూల్కి వచ్చేసి పిల్లలిద్దరికీ క్యారేజీలు పెట్టేశాను. ఇదేంటంటే ముందు రోజు వాటర్ టిన్ అక్కడ వాటర్ ప్లాంట్లో పెట్టారు బావ, కానీ మేము అక్కడికి ఆ పున్నమి ఘాట్స్కి వెళ్ళాం కదా, అక్కడ నుంచి రావడానికి టైం పట్టేసింది. వాళ్ళేమో 7 వరకే ఉంటామన్నా సండే కదా అని అన్నారనమాట. ఇక అందుకే వదిలేసాము. పిల్లలకి క్యారేజ్ ఇచ్చి ఆ వాటర్ టిన్ తీసుకొని నాన్న వాళ్ళ కర్రీ కూడా తీసుకొని వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసేసి, నాన్న వండారు టమాటా పచ్చడి చేశానమ్మ తీసుకెళ్ళు అని చెప్పారు, ఇందాక చెప్పాను కదా. ఇక ఆ టమాటా పచ్చడి కూడా తెచ్చుకొని బావ నేను వేసుకొని తిన్నామన్నమాట. నాకైతే చాలా ఘాటుగా అనిపించింది. అంటే మా నాన్నకి ఇంకా నోటికి బాగుంటుంది, నేను కొంచెం నెయ్యి కూడా వేసేసుకున్నా. అసలు ఒక్క ముద్ద పెట్టంగానే తినలేకపోయాను అనమాట. ఇంక గబగబా బావ వెళ్ళి నెయ్యి తెస్తే ఆ నెయ్యి వేసుకొని తినేసేసి ఇక అక్కడితో ఆపేసాను. భోంచేసేసి కాసేపు టీవీ చూసామన్నమాట. సమ్ ఏదో కుబేరా మూవీ చూసాము. బావ నేనే ఉన్నాం కదా, పిల్లలు లేరు, ప్రశాంతంగా మూవీ చూసేసి పిల్లల్ని మళ్ళీ స్కూల్కి వెళ్ళి తారకం తీసుకొని మళ్ళీ రేవు కాడ కలెక్షన్కి వెళ్ళాను అనమాట. ఈవినింగ్ కలెక్షన్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వచ్చేటప్పుడు హర్షకమ్మ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఒక పిల్లోడు ఉయ్యాల పిల్లలు ఊగుతుంటే సడన్గా వస్తాడంట, ఆ ఉయ్యాల తగిలిందంట. అసలు రక్తం బడా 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 కారిపోతుంది. సేమ్ ఇదే సిచ్యువేషను తారక్కి సెలవులు ఇచ్చే ముందు జరిగింది. సెలవులు వాళ్ళకి ఏప్రిల్ 22nd 23rd ఇచ్చారు. ఆ తారక్కి ఏప్రిల్ మధ్యలో అంటే 10, 11 ఆ టైంలో జరిగిందనమాట. ఎవరో పిల్లలు ఊగుతుంటే వెనకాలే వెళ్ళాడు, వాడికి కూడా ఇలా రక్తం ఆ ఉయ్యాలు తగిలేసరికి బడబడ రక్తం కారిపోతుంటే బావ గబాలను కర్చీఫ్ అడ్డు పెట్టేసేసుకొని ఇంకా స్కూల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఏం ఆలోచించలే, వెంటనే ఇంటికి తీసుకొచ్చారనమాట. ఇక్కడ పిల్లలు మాత్రం అందరినీ ఆ పిల్లోడిని తీసుకెళ్లారు. యాక్చువల్గా ఈ టైంకి 5:30 అయిపోయింది, పిల్లలందరూ వెళ్ళిపోతారు. వీళ్ళు ఏంటంటే ఇంకో అక్కడక్కడక్కడక్కడ ఆడుకుంటున్న పిల్లలందరూ కూడా గుమ్మికూడిపోయారు అనమాట. హర్షకమ్మ ఏం జరిగింది అనేది వేరే బాబుకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకొచ్చేటప్పుడు రేషన్ ఇస్తుంటే రేషన్ తీసుకున్నాము. ఇక పిల్లలు అలా చూస్తున్నారని చెప్పేసి తారక్ హర్షకమ్మతో నా రేషన్ ఆయన ప్రింట్ వేయించాడు అనమాట. జస్ట్ ఫర్ అలాగా చేయించాడు. ఎవరు లేరు, ఖాళీగా ఉందని చెప్పేసి. ఇక రేషన్ దగ్గర నేను కొంచెం ఎక్స్ట్రా షుగర్ ఏమి తీసుకొని వచ్చేసాను. ఆ తర్వాత వ్లాగ్ అనేది ఏం షూట్ చేయాలో, అస్సలు బాగాలేదనమాట. హెడేక్గా ఉండి పడుకుని పోయాను అనమాట. ఇంతేనండి Monday vlog. ఉంటాను, బాయ్ బాయ్. ఇంకా మన వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక like, share and subscribe to our channel. మీరు సపోర్ట్ చేసే కొద్దీ నేను వ్లాగ్స్ ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేస్తాను, అప్డేట్ ఇస్తూ ఉంటాను. బాయ్.